Modi పాలనలో ఏం జరిగింది అని అంటూ వైరల్ అవుతున్నటువంటి ఒక ట్వీట్ ఇది. ఆర్పీజీ గ్రూప్ చైర్మన్, ఫోర్బ్స్ ప్రపంచ బిలియనీర్స్ జాబితాలో స్థానం సంపాదించుకున్నటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్త Harsh Goenka తాజాగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 10 ఏళ్ల పాలన గురించి చేసిన ఒక ట్వీట్ వైరల్ అవుతోంది. సార్వత్రిక ఎన్నికలకు దేశం సిద్ధమవుతున్న వేళ సోషల్ మీడియాలో కొందరు అదే పనిగా విమర్శలు సంధిస్తున్న తరుణంలో పార్టీలతో ఎటువంటి సంబంధం లేని పారిశ్రామికవేత్త Harsh Goenka ఇప్పుడు ఈ విధంగా ట్వీట్ చేయటం గమనార్హం. అయితే ఇప్పుడు బీజేపీ శ్రేణులు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, ఈ ట్వీట్ వైరల్గా మారడంతో విమర్శకుల నోళ్లు మూయించింది అని చెప్తూ ఉన్నారు. ఆ ట్వీట్ వివరాల్లోకి వెళ్దాం. ప్రధాని మోదీ భారతదేశంలో ఏం జరుగుతుంది అన్న శీర్షికతో ఈ ట్వీట్ చేశారు Harsh Goenka. 2014 నుంచి స్టాక్ మార్కెట్ మూడింతలు పెరిగింది. ఆర్థిక వ్యవస్థ రెండింతలు వృద్ధి సాధించింది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారి సంఖ్య 2% నుంచి 5% పెరిగింది. సంక్షేమ పథకాలు విస్తృతంగా సాగి ఉచిత బియ్యం, మరుగుదొడ్లు, గ్యాస్ సిలిండర్లు, గ్రామీణ ప్రాంతాలలో ఇళ్ల నిర్మాణానికి అవసరమైన మెటీరియల్ని ప్రభుత్వం అందిస్తోంది. ఎల్ఈడి లైట్లు, చౌకగా స్మార్ట్ ఫోన్లు, దాదాపుగా ఉచితముగా మొబైల్ డేటా అందుబాటులోకి వచ్చి గ్రామీణ జీవనం రూపురేఖలు మారాయి. భారతదేశపు వినియోగదారులు ఆశావహ దృక్పథంతో ఉన్నారని అంతర్జాతీయ సర్వేలు వెల్లడిస్తూ ఉన్నాయి. గ్లోబల్ సూచికల్లో భారతదేశ ఆర్థిక పురోగతి ఆశాజనకంగా కనిపిస్తూ ఉంది. మౌలిక సదుపాయాల రంగం వేగం పుంజుకుంది. దేశంలో అన్ని ప్రాంతాలలో కనెక్టివిటీ ఇంకా రవాణా సౌకర్యాలు మెరుగయ్యాయి. డిజిటల్ టెక్నాలజీ వేగంగా ఇంకా చౌకగా ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. ఇంకా ఎన్నో అభివృద్ధి చెందినటువంటి దేశాలని మించి డిజిటల్ లావాదేవీలు విరివిగా జరుగుతూ ఉన్నాయి. పన్నుల సంస్కరణలతో ప్రజలలో కొనుగోలు సామర్థ్యం పెరిగింది. ఇంకా మరింత వ్యాపార వృద్ధికి అవి దోహదం చేస్తూ ఉన్నాయి. భారతదేశం ప్రపంచంలోనే 5వ పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది. ఇంకా ఇది మరింత వృద్ధి చెందుతుందని అంచనాలున్నాయి. ప్రభుత్వ పాలనాపరమైన అలసత్వాలు తగ్గిపోవడంతో ప్రాజెక్టులు త్వరగా పూర్తవుతూ వ్యాపార ఆర్థిక రంగాల ప్రగతిని ప్రోత్సహిస్తూ ఉన్నాయి. ఇది Harsh Goenka పెట్టినటువంటి ట్వీట్. సో Harsh గోయంకాకి వ్యాపారవేత్తగా దేశ విదేశాలలో ఎన్నో వ్యాపార సంస్థలతో, వ్యాపార ప్రముఖులతో సత్సంబంధాలు ఉన్నాయి. భారత ప్రధాని మోదీ భారతదేశం అంటూ ఆయన చేసినటువంటి ట్వీట్ని ఇప్పుడు ఎంతోమంది లైక్ చేస్తూ, షేర్ చేస్తూ ఉన్నారు, వైరల్ చేస్తూ ఉన్నారు. ఈ ఎన్నికల్లో నరేంద్ర మోదీ విజయం సాధించాలని, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తిరిగి అధికారంలోకి రావాలని సగటు సామాన్య ప్రజలతో పాటుగా పారిశ్రామికవేత్తలు కూడా ఆకాంక్షిస్తున్నారు అని చెప్పి బీజేపీ శ్రేణులు దీన్ని వాడుకుని ప్రచారం చేస్తూ ఉన్నాయి.